రక్షకుడును ప్రియకుమారుడునైనటువంటి యేసుక్రీస్తు నామమున శుభములు మీకు తెలియపరుస్తుంటున్నా. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకునుట మరి ఎంతో సంతోషమై ఉంటున్నది. ప్రార్థన మన యొక్క విశ్వాస జీవితానికి ఎంతో ప్రాముఖ్యమై ఉంటుంది. దీని విషయంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతికి వ్రాస్తూ మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 4 వచనాలలో కొన్ని విషయాలు అక్కడ తిమోతితో మాట్లాడుతున్నాడు. ఆ యొక్క మాటలను మనము గమనించినట్లయితే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచన భాగములో ప్రార్థన అన్నిటికంటే మరి ముఖ్యమైనటువంటిదిగా మనకు అక్కడ కనబడుతున్నది. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఈ యొక్క ప్రార్థనకు మనం ఎంతో తక్కువ సమయాన్ని వెచ్చిస్తూ ఉంటాం. మిగతా అన్ని విషయాలకు మనం సమయాన్ని ఎక్కువగా వెచ్చిస్తుంటాము, కానీ ఈ ప్రార్థనకు మాత్రము సమయాన్ని మనం ఎక్కువగా వెచ్చించము. బహు తక్కువ సమయాన్ని ప్రార్థనకు మనము కేటాయిస్తుంటాం. ఎందుకనగా ప్రార్థన అన్నిటికంటే ప్రాముఖ్యమై ఉంటున్నది. విశ్వాస జీవితానికి ప్రార్థన ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. మరి ఏ రీతిగా అది ప్రయోజనకరమై ఉంటున్నదో ఈ యొక్క వచనాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మొదటి వచనాన్ని మనము చదువుకుందాం. మనము సంపూర్ణ భక్తియు నాణ్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా అనే విషయాన్ని మనము చూచినట్లయితే అన్నిటికంటే ప్రాముఖ్యమైనటువంటిది అనగా ప్రయోజనకరము మన యొక్క విశ్వాస జీవితానికి మొదటిగా సంపూర్ణ భక్తి కలిగి జీవించుటకు ఈ ప్రార్థన బలమైనటువంటి సాధనమై ఉంటున్నది. సంపూర్ణమైనటువంటి భక్తిగా మనం ఏ రీతిగా ముందుకు కొనసాగాలో జీవించాలో ఈ ప్రార్థన ద్వారా మనము తెలుసుకుంటాము. తద్వారా సంపూర్ణమైనటువంటి భక్తిలో జీవించుటకు ప్రార్థన ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. తర్వాత విషయం మనము చూచినట్లయితే మాన్యతయు కలిగి అని మనం అక్కడ చదువుతూ ఉంటున్నాం. మాన్యత అని మనము చూచినట్లయితే అనగా దూకుడుగా ఉండకుండా మర్యాదగా జీవించుటకు, దేవుని యొక్క ఆలోచన అనుసారముగా జీవించుటకు ప్రార్థన ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. మూడవదిగా మనము చూచినట్లయితే నెమ్మదిగాను, నెమ్మదిగా అనగా విశ్వాస జీవితంలో తొందర కలగకుండా, తొందర పడకుండా, అంటే శోధనలు వచ్చినటువంటి పరిస్థితుల్లో, ఇరుకులు వాటిల్లినటువంటి పరిస్థితులలో, ఇబ్బందులు ఎదురైనటువంటి పరిస్థితులలో, మరి అవమానములు ఎదురైనటువంటి పరిస్థితులలో మనము మరి నెమ్మదిగా ఉండేటట్లు, తొందర పడకుండా విశ్వాస జీవితంలో ఏ రీతిగా ముందుకు కొనసాగాలో, జీవించాలో ప్రార్థన మనకెంతో ప్రయోజనకరమై ఉంటున్నది. ఒకవేళ మనం యోబు విషయం పరిశీలన చేసినట్లయితే యోబు గ్రంథము మొదటి అధ్యాయములో మనము వాక్యాన్ని మనము చూచినట్లయితే వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంటున్నది. యోబు యొక్క జీవితములో చూస్తే అతడు ఎంతో ఆస్తి కలిగినటువంటి వాడిగా మొదటి అధ్యాయములో మరి 3వ వచనము మనకు సెలవిస్తూ ఉంటున్నది. అయితే చూడండి, అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, చెడుతనాన్ని విసర్జించాడు, యథార్థవంతుడిగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు. చూడండి, అతనికి కలిగినటువంటి కుమారుడు 7 కుమారులు ఉన్నారు, 3 కుమార్తెలు ఉన్నారు. మరి అతనికి కలిగినటువంటి ఆస్తి 7,000 గొర్రెలు కనబడుతున్నాయి, 3,000 ఒంటెలను, 5 జతల ఎడ్లను, 500 ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారి కలిగినటువంటి ఆస్తికర్తగా మరి యోబు జీవిస్తూ ఉన్నాడు. మరి అటువంటి జీవనములో ఒక్కసారిగా మనము చూసినట్లయితే సమస్తాన్ని కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే యోబు ఇచ్చినటువంటి మాట మొదటి అధ్యాయము 21వ వచనములో చూస్తే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక అని ఆ యొక్క మరి పరిస్థితులలో దేవుని స్తుతిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ప్రార్థన మనకి ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. కాబట్టి మనం ఇక్కడ చదువుతున్నాం, సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము. అనగా సుఖమనగా శరీరానుసారమైనటువంటి సుఖము కాదు, కానీ ఆత్మానుసారమైనటువంటి సుఖముగా జీవించుటకు, బ్రతుకుటకు ఈ ప్రార్థన మనకు ఎంతో ప్రయోజనకరమై ఉంటున్నది. తర్వాత మనము ముందుకు సాగినట్లయితే 3వ వచనంలో చూస్తే ఇది మంచిది అనే మాట మనకు అక్కడ కనబడుతున్నది. ఇది మంచిది. తర్వాత మళ్ళీ చూస్తే మన రక్షకుడగు దేవుని దృష్టికి మరి ఈ యొక్క ప్రార్థన అనుకూలమునై ఉన్నది అనే మాట మనకు అక్కడ కనబడుతూ ఉంటున్నది. కాబట్టి ఇది మనకి మంచిది, మన విశ్వాస జీవితానికి మంచిది. అదే రీతిగా దేవునికి కూడా అనుకూలమై ఉంటున్నది ఈ యొక్క ప్రార్థనా జీవితము. తర్వాత మళ్ళా 4వ వచనాన్ని మనము చూచినట్లయితే మరి ఆ రీతిగా ఉండాలి. చూడండి, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానము కలిగిన వారై ఉండవలనని ఇచ్చయించున్నాడు. కాబట్టి దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి నీవు కూడా ఆ రీతిగానే బ్రతుకు, ఆ రీతిగా జీవించు అని తన ఆత్మీయ పుత్రుడైనటువంటి తిమోతికి మరి పౌలు గారు రాస్తూ అతనిని బలపరుస్తున్నారు, అతనిని హెచ్చరిక చేస్తూ ఉన్నారు. కాబట్టి మన యొక్క విశ్వాస జీవితంలో కూడా ప్రార్థన ఎంతో ప్రాముఖ్యమై ఉంటున్నది. సో మనము కూడా ఈ యొక్క ప్రార్థనకు ప్రథమ స్థానం ఇస్తూ, ప్రాముఖ్యతను ఇస్తూ ఆ రీతిగా విశ్వాస జీవితంలో బలపడుటకు మరి ప్రార్థనా జీవితము మనకెంతో ప్రయోజనకరమై ఉంటున్నది. దేవుడు కోరుకుంటున్నాడు, మరి అదే రీతిగా జీవించాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. ఆశపడడమే కాకుండా మనము 4వ వచనంలో మనుషులందరూ రక్షణను పొంది సత్యమును గూర్చినటువంటి అనుభవ జ్ఞానులు కావాలని దేవుడు కోరుకుంటూ ఉంటున్నాడు. కాబట్టి ఆదిమ సంఘములో మరి వారు ఆ రీతిగా మేడగదిలో ఉండి ప్రార్థన చేసినటువంటి సందర్భంలో ప్రార్థన శక్తి ద్వారా మరి పేతురు గారు ప్రసంగించినప్పుడు అనేకులు మరి వారి యొక్క జీవితాలు ప్రభువునకు సమర్పించుకున్నట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి మనము కూడా ప్రార్థనకు ప్రాధాన్యత ఇస్తూ ఆ రీతిగా మనలను మన కుటుంబాలను కట్టుకుని దేవుని యొక్క కృపలో ముందుకు సాగుదాము. అట్టి కృపతో దేవుడు మనలందరినీ నింపి నడిపించును గాక. ప్రార్థన చేస్తుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తుంటున్నాం ప్రభువా. మరి మీరు కోరుకుంటున్నారు నాయన ప్రభువా, మరి ఆ రీతిగా మా యొక్క విశ్వాస జీవితాన్ని ప్రార్థనలో ప్రభువా మరి స్థిరపరచుకుంటూ అన్నిటికంటే ప్రాముఖ్యమైనది ప్రార్థన అని గుర్తెరిగి ప్రభువా మా యొక్క ప్రార్థనా సమయాన్ని ఎక్కువగా ప్రభువా కేటాయిస్తూ నీలో గడుపుతూ ప్రభువా నీ యొక్క కృప పొందుకొని సాక్ష్య జీవితాలతో మమ్మలను మా యొక్క కుటుంబాలను నింపి నడిపించగలరని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.